Mancherial జిల్లా M కన్వెన్షన్ హాల్లో వీడియో ప్రదర్శన నిర్వహించారు. గోదావరి నదీ తీరంలో నిర్మిస్తున్న వైకుంఠధామం ఎలా ఉండబోతుందో వీడియో ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్, ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, జిల్లా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ పాల్గొన్నారు.
నా ఎక్స్పెక్టేషన్లో ఫార్టీ పర్సెంట్ వచ్చింది, ఇంకా చాలా రావచ్చు అనుకుంటా. ఇరవై ఎకరాలు ఏదైతే పాత Mancherial ఇక్కడ బాగా అవసరం, ఇరవై ఎకరాల పార్కు అంటే మూడు సంవత్సరాల పిల్లల కాడ నుంచి డెబ్బై ఐదు సంవత్సరాలు కూడా అలా పోతే మళ్ళీ బయటికి రమ్మనే విధంగా తయారు చేస్తాం ఖచ్చితంగా. స్టేడియం అటు అక్కడ అయితే సెంట్రల్ లైటింగ్ సెంట్రల్ అయితే మీడియం ఇచ్చిండ్రు, తప్పకుండా రేపు మార్కెట్ కూడా అదే జరుగుతుంది. ఎటువంటి ఆలోచనలు పెట్టుకునే అవసరం లేదు, భయపడే అవసరం లేదు, తప్పకుండా జరుగుతుంది అని చెప్పుదాన్ని చేస్తే నేను వేరే ఉద్దేశం ఏం లేదు. నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ అందరూ పిలిచి మీకు కొంచెం సమయం తీసుకున్నా వ్యాపారస్తులకు కానీ మిగతా డాక్టర్లు మిగతా వాళ్ళకి కానీ ఇక్కడ ఏం జరుగుతుంది కొంచెం ఓపిక పడితే ఎట్లుంటుందో చూపించడం కోసం తీసుకొచ్చిన తప్పితే వేరే ఉద్దేశం కాదు. మీ సమయం ఒకవేళ వృధా చేస్తే ఎక్స్ట్రీమ్లీ సారీ. తప్పకుండా ఇంకొక ఆరు నెలలు, ఇదైతే రెండు నెలలే ఉన్నది, ఇది మన క్రెమిటోరియం రెండు two and half months two and half months అవుతుంది. మిగతాది లక్ష్మీపేట హాస్పిటల్ కూడా ఆల్మోస్ట్ రెడీ అవుతుంది. దాని తర్వాత ఒకటి తర్వాత ఒకటి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ జరిగేది మార్కెట్ మనకు ఓపెన్ అయ్యేది. సో ఇబ్బంది లేదు, మార్కెట్ వర్క్ కూడా అనుకున్న ప్రకారం స్టార్ట్ అవుతుంది.